విజ్ఞాన్ భవన్లో నిరాడంబరంగా జరిగిన ఒక కార్యక్రమంలో ప్రముఖ సంస్కృత రచయితకు ప్రతిష్టాత్మక జ్ఞానపీఠ అవార్డును భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రదానం చేశారు. 2023 సంవత్సరానికి గాను 58వ జ్ఞానపీఠ అవార్డుకు సంస్కృత పండితుడు జగద్గురు రాంభద్రాచార్యతో పాటు ప్రఖ్యాత ఉర్దూ కవి, గేయ రచయిత గుల్జార్ ఎంపికయ్యారు. సాహిత్య రంగంలో వీరి విశిష్ట కృషికి గాను ఈ అత్యున్నత అవార్డును బహూకరించేందుకు నిర్ణయించారు. అయితే అవార్డు అందుకునేందుకు గుల్జార్ రాలేదు. ఈ సందర్భంగా ఇద్దరు సాహిత్య ప్రముఖులను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అభినందించారు. సాహిత్యం సమాజాన్ని ఏకం చేసి మేల్కొల్పుతుందని ముర్ము అన్నారు. జ్ఞానపీఠ అవార్డు అందుకోవడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేసిన జగద్గురు రాంభద్రాచార్య తన సాహిత్య కృషికి గుర్తింపు లభించిందని పేర్కొన్నారు.